ఏమే రొయ్య పీసులు, రొయ్య పీసులు ఏడు మేత, అదిగో మేత కనబడుతుంది. మేత రొయ్య రొయ్యలు పడుతుంది మేత. చేసుకోవాలి. వచ్చేసావు రొయ్యలు మొత్తం. ఎంటకాయ ఎంటకాయ వెంటకాయ. ఇది గుడ్డి ఎంటకాయ, గుడ్డి గుడ్డి ఎంటకాయ. ఇది అంటే గుడ్డి ఎంటకాయ అంటే పెంటి ఎంటకాయ. ఇది పోతి ఎంటకాయ. చూడండి ఎలాగున్నదో. ఇది పోతి ఎంటకాయ, ఇది గుడ్డి ఎంటకాయ. రొయ్యలు ఎంటకాయలు రెండు కలపటి చేసి వండేస్తాం ఈరోజు కూరకి. చూస్తూనే ఉండండి ఈడిని కనవరదాకా. నా పిల్ల ఈడే తీస్తుంది కానీ గమ్ముగా తీస్తుంది. చేస్తుందా
ఎంటకాయలు శుద్ధంగా ఒలుస్తున్నాం కదా.
ఇట్లా శుద్ధంగా ఒలుచుకుంటే గంట కూర బాగుండేది.
చూడండి, ఎంటకాయలు అలా గొలిసాడు. అలా ఒలుచుకుంటే మనం వండుకుంటాము కూరకు. ఎంటకాయలు రొయ్యలు వండుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో ద్వారా చూడండి. మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంకో ఎంటకాయ మళ్ళీ వాస్తున్నాను. టంటడే ఇవాళ మా ఇంట్లో ఎంటకాయల కూర. ఎంటకాయలు రెండు రొయ్యలు రెండు కలపట్టు రెండు మిక్స్ చేసేయాల. పా బాగా గిట్ట దొరికింది నాయన. చూడండి గిట్టెట్టుందో. టంటడే టంటడే టంటడే. ఆహా రెండు గిట్ల రొయ్యి పీసులు ఇంకా ఉన్నాయా? మలచాసినట్టుయా? పొద్దుపోతుంది రోజు కూర వండుకుని లెక్క పొద్దుపోతుంది. చూడండి ఫ్రెండ్స్, టమాటా, తెల్లగడ్డ, టమాటా, తెల్లగడ్డ, తెల్లగడ్డ ఆల్రెడీ దంచేస్తున్నారు. చింతపండు చూడండి, నూనె, మిరప్పొడి పట్లము, కరివేపాకు, ఉప్పుగోలు. ఇప్పుడు నూనె పోస్తుంది చూడండి. ఆవల గింజలు, ఆవల గింజలు కదయా,
ఆవాలు,
భలే కష్టపడుతుందా కృప, కట్టిపోయి కదా భలే కష్టపడుతుందా. ఇప్పుడు ఏమైపోతున్నావా?
కరివేపాకు.
కరింపాకు, బో కరివేపాకు, అబ్బో తెల్లగడ్డ, వాసన వచ్చింది. తింటనే టమాటకాయలు బా బాగా శబ్దం బాగా వస్తుందా?
మూత వేసేసారా అంటే కనపడకుండా. ఇప్పుడు చింతపండు చింతపండు కలుపుతున్నారు. నాయన అలా పిసికేస్తుంది చింతపండుని. అది అట్ట పిసికాల చింతపండుని. చింతపండు పిసికేసింది. ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం. ఇప్పుడు బాగా ఉడికిపోయినాయి టమాటాలు కూడా. ఇంకా ఏగుతూనే ఉన్నాయి. ఎంటకాయలు రొయ్యలు అదే ఉందో. ఈరోజు కూర ఎట్టుంటుందంటే చాలా అమృతిగా ఉంటుంది. బాగా ఏగండి నూనెలో నూనెలో ఏగితే కదా మీరా రోజు మీరు ఉప్పు కాళ్ళలో నీళ్ళ ఉండే నీళ్ళ బ్రతకాలంటే ఎట్టా? ఒకసారి నూనెలు కూడా అలాగా బ్రతకాల చూడండి. ఎట్టయినా మీకు భలే అదృష్టం. మిరపొడి, చింతపండు, టమాటా, కరివేపాకు, తెల్లగడ్డ, ఆవల గింజలు, మళ్ళీ అందులో చింతపండు కూడా పోస్తుంది ఇప్పుడు. పసుపొడి కూడా, పసుపొడి, అబ్బో అన్నీ మొత్తము అన్నీ వేసుకుంటున్నారు మీరు. అది ఇప్పుడు చూడు ఎట్టుందో కూర, భలే సూపర్. చాలే. ఇప్పుడు మిరపొడి వేస్తుంది చూడండి. గో మిరపొడి ఎలాగేస్తున్నారు. మిరపొడు తుమ్మవాక. మిరపొడి వేసే మనిషి కొద్దిగా మిరపొడి ముక్కులో పెట్టి ఊదాల, ఊడితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోస్తుంది చూడండి.
ఉప్పేసావా? ఎన్ని కలిపినా ఉప్పు అనేది వేయకపోతే కూర ఎలాగ ఉంటుంది అంటే సప్పగా ఉంటుంది. ఉప్పు అనేది వేస్తేనే కూరలో రుచి. ఇంకా ఉప్పు వేస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది కూర కూడా. భలే ఉడికిపోయిందబ్బా. కట్టిపోయి కదా, దబ్బర నల్లంగా వచ్చేసిందా. చించెయ్యి జాగ్రత్త నాయన, నన్ను గాలి చేస్తేమో. ఆహా నాయన, ఎంటకాయలు రొయ్యలు కూర భలే ఉందా, మిర్చిపోతున్నదా.